జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు పోలికే ఉంది. ఈరోజు టీటీడీ మీకు అందరికీ తెలిసిందే, రాష్ట్రం దేశం అంతా ఇతర దేశాల్లో కూడా యాక్చువల్గా దాని గురించి డిస్కస్ చేస్తున్నారు. ఆ రివర్స్ టెండరింగ్ పెట్టుకుంటే ఉండేది కాదు, రివర్స్ అయిపోయింది అంతా. రివర్స్ టెండరింగ్ అని పెట్టారు. ఆ టెండర్ వేయటంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేశారు. దానికి ఏం చేశారంటే కల్తీ చేశారు. అసలు పరిపాలన అంతా ఆ రివర్స్ టెండరింగ్తో రివర్స్ అయిపోయింది మొత్తం, టోటల్ రివర్స్. అందుకని ఈ ప్రభుత్వం రాగానే ఆ రివర్స్ టెండరింగ్ కూడా క్యాన్సిల్ చేసేసింది. ప్రజలకి మంచి పరిపాలిస్తాం. అయితే ఖజానా ఖాళీ, పూర్తిగా ఖజానాను ఖాళీ చేసి పెట్టాడు. ఇప్పుడు నా మున్సిపల్ శాఖ తీసుకుంటే నా మున్సిపల్ శాఖలో 3,800 ఖజానా నుంచి రావాలి నాకు. ప్రజలు కట్టిన ట్యాక్సెస్, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేకుంటే లేఅవుట్స్ ట్యాక్స్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, అదంతా సిఎఫ్ఎంఎస్లోకి పోతే ఆయన దాన్ని డైవర్ట్ చేశాడు. 3,800 కోట్లు ఈరోజు నాకు మున్సిపాలిటీకి ఇవ్వాలా, కానీ ఇచ్చే స్టేజ్లో లేదు ఈ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అవంతా డైవర్ట్ చేశాడు. ఇది ఇవ్వాలంటే మరొక సంవత్సరం 2 సంవత్సరాలు పట్టాలా. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో 1 by 1 చేసుకుంటూ వచ్చారు. 1 by 1 చేసుకుంటా ఈరోజు యాక్చువల్గా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో 15th finance, దాన్ని 1,450 కోట్లు రిలీజ్ చేశారు. త్వరలో మరొక మున్సిపాలిటీకి 350 కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం 1 by 1 ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, గత ప్రభుత్వం మొత్తం డబ్బులన్నీ డైవర్ట్ చేసింది, వాటికి లెక్కలు కూడా సరిగా లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లెక్కలు ఎక్కడున్నాయో వెరిఫై చేస్తున్నారు. డిజాస్టర్కి 2,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అకౌంట్లో ఉండాలి. డిజాస్టర్ అంటే ఈరోజు బుడమేరు వచ్చిన దానికి ఎమర్జెన్సీకి రాష్ట్రంలో ఎక్కడైనా ఇలాంటి ఎమర్జెన్సీ వస్తే ఖర్చు పెట్టడానికి కేంద్రం కొంత ఇస్తుంది, రాష్ట్రం కొంత ఇస్తుంది. 2,000 కోట్ల రూపాయలు మొన్నటిదాకా మేము అనుకున్నామంటే ఆ 2,000 కోట్ల రూపాయలు ఉన్నాయని ప్రజలకి ఇవ్వాల్సింది అనుకుంటే అంతా లెక్కలేసిన తర్వాత వెంటనే దాన్ని రిలీజ్ చేయమని అధికారులు చెప్తే డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేశారన్నారు. డిజాస్టర్ డబ్బులు కూడా డైవర్ట్ చేశారంటే నిజంగా పరిపాలన తెలియదు. ఇదంతా పిల్ల చేష్టలుగా చేశారు. బహుశా అనుభవం లేకనో, లేకుంటే ఆ ఉన్న యుగోతోనో, ఆ శాడిస్టంతోనో. జనరల్గా ప్రభుత్వం అంటే బడ్జెట్ చేసిన తర్వాత ఏ శాఖ కేటాయించింది ఆ శాఖ ఉంటుంది. నేను గత 5 సంవత్సరాలు 14 నుంచి 19 దాకా చేస్తే నాకు మొదటి సంవత్సరం 3,500 కోట్లు బడ్జెట్ ఇచ్చారు. ఐదో సంవత్సరానికి 5,500 కోట్లు ఇచ్చారు. ఆ బడ్జెట్ మా దగ్గరే ఉండేది. సిఎఫ్ఎంఎస్లో ఉన్న మా డబ్బులు మా అక్కడే ఉండేవి, ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ 5 సంవత్సరాల్లో అవన్నీ సిఎఫ్ఎంఎస్కి పోయినాయి. అంటే సెంట్రల్గా ఒక అకౌంట్కి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.